Hello students, TET and DSC aspirants, welcome to our channel. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ 10వ తరగతి పబ్లిక్ పరీక్షలలోని తెలుగు ప్రశ్నాపత్రంలోని విభాగం 3లోని 23, 24 ప్రశ్నల గురించి చూద్దాం. 23, 24 ప్రశ్నలు సమాసానికి చెందినటువంటి ప్రశ్నలు. 23వ ప్రశ్నలో పదం యొక్క విగ్రహవాక్యం రాయాల్సి ఉంటుంది. 24వ ప్రశ్నలో ఆ పదం ఏ సమాసానికి చెందినదో రాయాల్సి ఉంటుంది. ఓకే, ఇంకా ఆలస్యం చేయకుండా సమాసాలు ఏంటో చూసేద్దాం. సమాసం అంటే ఏంటి అంటే ఏవైనా రెండు అర్థవంతమైనటువంటి పదాల కలయికనే సమాసం అని చెప్పేసి అంటాం. ఈ సమాసంలో మొదటి పదాన్ని పూర్వపదం అంటాము, రెండవ పదాన్ని ఉత్తర పదం అంటాం. సమాసంలో మొదటి పదాన్ని పూర్వపదం అంటాము, రెండవ పదాన్ని ఉత్తర పదం అంటాం. ఈ పూర్వపదం ఉత్తర పదాల కలయికనే సమాసం అని చెప్పేసి అంటాం. ఓకే, సో ఇప్పుడు ఇందులో ఉన్నటువంటి మనకి 10వ తరగతి పాఠ్యపుస్తకంలో ఉన్నటువంటి సమాసాలు ఏంటో చూసేద్దాం. మొదటిగా ద్వంద్వ సమాసం. ద్వంద్వ సమాసం అంటే ఉభయ పదార్థ ప్రధానంబు ద్వంద్వంబు. ఉభయ పదార్థ ప్రధానంబు ద్వంద్వంబు అంటే మనకిచ్చినటువంటి సమాసంలో రెండు పదాలు ఉంటాయని చెప్పాం కదా, ఆ రెండు పదాలు సమ ప్రాధాన్యం కలిగి ఉండాలన్నమాట. రెండింటికి ఒకే ప్రాధాన్యత కలిగి ఉండాలి. అటువంటి పదాలతో కూడినటువంటి సమాసాన్ని ద్వంద్వ సమాసం అని చెప్పేసి అంటాం. ఇక్కడ మీకు ద్వంద్వ సమాస పదాలు ఏంటో ఇవ్వడం జరిగింది, ఒకసారి చూడండి. జనని జనకులు, జననీయును జనకుడును, ఫల పుష్పములు, ఫలమును పుష్పమును, వస్త్రభూషణములు, వస్త్రమును భూషణమును, భక్ష్యభోజ్యములు, భక్ష్యమును భోజ్యమును, కాళ్ళు సేతులు, కాలియును చేయును లేదా కాలియును చేతులును, సమయ సందర్భాలు, సమయమును సందర్భమును, శౌర్య పరాక్రమములు, శౌర్యమును పరాక్రమమును, సాధు సంసారులు, సాధువులను సంసారులను, అన్న వస్త్రాలు, అన్నమును వస్త్రమును, సమతా మమతలు, సమతయును మమతయును, శక్తి సామర్థ్యాలు, శక్తియును సామర్థ్యమును, హితాహితులు, హితులను అహితులను, అర్ధధర్మాలు, అర్ధమును ధర్మమును, కలిమి లేములు, కలిమియును లేమియును, భార్య బిడ్డలు, భార్యయును బిడ్డలును. ఈ విధంగా 15 ద్వంద్వ సమాస పదాలు మనకి తెలుగు పాఠ్యపుస్తకంలో ఇవ్వటం జరిగింది. ఓకే, నెక్స్ట్ సమాసం ద్విగు సమాసం. ద్విగు సమాసం అంటే ఏంటి అంటే పూర్వపదం అనేది మనం పూర్వపదం ఉత్తర పదం కలయిక సమాసం అని చెప్పుకున్నాం కదా. ఈ పూర్వపదంలో సంఖ్యావాచకం ఉంటుంది, నెంబర్ అనేది ఉంటుంది. ఉత్తర పదంలో నామవాచకం అనేది ఉంటుంది. ఈ విధంగా పూర్వపదం సంఖ్యావాచకంగా ఉండి ఉత్తర పదం నామవాచకంగా గల సమాసం ద్విగు సమాసం. ఓకే, సో ఈ ద్విగు సమాస పదాలేంటో చూద్దాం. 10 రోజులు, 10 సంఖ్య గల రోజులు, 2 నిమిషాలు, 2 సంఖ్య గల నిమిషాలు, నాలుగు దిక్కులు, నాలుగు సంఖ్య గల దిక్కులు. 5 నెలలు, ఐదైన నెలలు. 7 దీవులు, ఏడైన దీవులు. 100 రూపాయలు, 100 సంఖ్య గల రూపాయలు. చూసారా, ఇక్కడ ప్రతి పదంలో కూడా మొదటిగా సంఖ్య ఉంది. 5, 7, 100 ఈ విధంగా. నెక్స్ట్ పదం నామవాచకం ఉంది. ఈ విధంగా ఉంటే దానిని ద్విగు సమాసం అని అంటాము. ఓకే, నెంబర్ ఉంటే ద్విగు సమాసం అని గుర్తుపెట్టుకోండి సింపుల్గా. ఓకే, రెండు కూడా సమ ప్రాధాన్యం కలిగి ఉంటే అవి ద్వంద్వ సమాసాలు అవుతాయి. ఓకే, నెక్స్ట్ వన్ తృతీయా తత్పురుష సమాసం. తృతీయ తత్పురుష సమాసం అంటే ఏంటి అంటే, మీరు విభక్తులు చదువుకున్నారు కదా, 6th నుంచి విభక్తులు ఉంటాయి. డూము, ఊలు ప్రథమా విభక్తి, నిన్, నున్, లన్, కూర్చి, గురించి ద్వితీయ విభక్తి అవి చెప్పుకున్నాం కదా. సో వాటితో ఏర్పడేటటువంటి సమాసాలే ఇవి తృతీయ తత్పురుష సమాసం. మనకి తృతీయ విభక్తిలో ఏమొస్తాయి ప్రత్యయాలు అంటే చేతంచేన్, తోడంతోన్. సో వీటితో ఉన్నటువంటి సమాసాలు అన్నమాట. చేతంచేన్, తోడంతోన్ అనే విభక్తి ప్రత్యయాలు ఈ సమాసాల్లో చేరతాయి. ఇప్పుడు మనము ఇక్కడ ఇచ్చినటువంటి పదాలు చూస్తే తెలుస్తుంది. సజ్జన సంగతి, సజ్జనులతో, తో అనేటటువంటిది ఉంది కదా తృతీయ తత్పురుష, కాబట్టి ఇది తృతీయ విభక్తి. సో తృతీయ విభక్తితో కూడిన సమాసం కాబట్టి ఇది తృతీయ తత్పురుష సమాసం. సజ్జన సంగతి, సజ్జనులతో సంగతి. ఓకే, నెక్స్ట్ వన్ అర్ధబలము, అర్థము చేత బలము. ఈ రెండు పదాలు ఈ పాఠ్యపుస్తకంలో ఇవ్వటం జరిగింది. నెక్స్ట్ వన్ చతుర్థి తత్పురుష సమాసాలు. చతుర్థి తత్పురుషము అంటే ఏంటి అంటే కొరకున్ కై అనేటటువంటి విభక్తి ప్రత్యయాలు చేరతాయి. కొరకున్ కై అనేటటువంటి విభక్తి ప్రత్యయాలు ఈ సమాసంలో చేరతాయి. బ్రతుకు తెరువు, బ్రతుకు కొరకు తెరువు, బ్రతుకు తెరువు అంటే బ్రతుకు కొరకు తెరువు. కార్యక్షేత్రము, కార్యము కొరకు క్షేత్రము. తిండి గింజలు, తిండి కొరకు గింజలు. పరధనాపేక్ష, పరధనము కొరకు అపేక్ష. ఓకే, సో ఇవి చతుర్థి తత్పురుష సమాసాలు. నెక్స్ట్ వన్ షష్ఠీ తత్పురుష సమాసం. షష్ఠీ తత్పురుష సమాసం అంటే ఏంటి అంటే కిన్ కున్ యొక్క లోన్ లోపలన్ అనేటటువంటి విభక్తి ప్రత్యయాలు చేరతాయి. కిన్ కున్ యొక్క లోన్ లోపలన్ అనే విభక్తి ప్రత్యయాలు చేరతాయి. మానుష దేహం, మానుషుని యొక్క దేహం. శబ్దశక్తి, శబ్దము యొక్క శక్తి. ప్రజాహితం, ప్రజల యొక్క హితం. పాప ఫలం, పాపము యొక్క ఫలం. రాకాసి మూక, రాకాసుల యొక్క మూక. భారత వీరకోటి, భారత వీరుల యొక్క కోటి. మేఘమాలికలు, మేఘముల యొక్క మాలికలు. మానభంగము, మానమునకు భంగము. చేతి రాత, చేతి యొక్క రాత.
పిల్లల ప్రపంచము, పిల్లల యొక్క ప్రపంచము. దేశ వైశాల్యము, దేశము యొక్క వైశాల్యము. లక్షాధికారి, లక్షకు అధికారి. శత్రు రాజ్యము, శత్రువు యొక్క రాజ్యము. పరుల సొమ్ము, పరుల యొక్క సొమ్ము. మానవ ప్రయత్నం, మానవుని యొక్క ప్రయత్నం. సో ఈ విధంగా ఇవన్నీ కూడా షష్ఠీ తత్పురుష సమాసాలు. సప్తమి తత్పురుష సమాసము. సప్తమి తత్పురుష సమాసము అంటే ఏంటంటే అందున్ నన్ అనే సప్తమి విభక్తి ప్రత్యయాలు చేరతాయి. అందున్ నన్ అనే సప్తమి విభక్తి ప్రత్యయాలు చేరతాయి. సో వీటికి సంబంధించినటువంటి పదాలు ఏంటో చూసేద్దాం. సభాకంపం, సభయందు కంపం. కవితా చరణం, కవిత నందలి చరణం. సాహిత్యాభిరుచి, సాహిత్యమునందు అభిరుచి. బాల్యమిత్రులు, బాల్యమునందలి మిత్రులు. శుద్ధాంత కాంత, శుద్ధాంతమునందలి కాంత. కలని నక్క, కలనియందు నక్క. రాజ్య భోగాలు, రాజ్యమునందలి భోగాలు. యుద్ధ వ్యూహము, యుద్ధమునందు వ్యూహము. ఓకే, నెక్స్ట్ వన్ బహువ్రీహి సమాసము. బహువ్రీహి సమాసము అంటే అన్య పదార్థ ప్రాధాన్యం కలది బహువ్రీహి సమాసము. TET and DSC వాళ్ళకి చాలా ఇంపార్టెంట్ అండి ఇది. అన్య పదార్థ ప్రాధాన్యం కలిగినది ఏంటి అంటే బహువ్రీహి సమాసము. అన్య పదార్థ ప్రాధాన్యం కలది అంటే ఏంటి అంటే పదాల యొక్క అర్థాలు. ఇప్పుడు మనం సమాసంలో రెండు పదాలు ఉంటాయని చెప్పుకున్నాం కదా, పూర్వ పదము ఉత్తర పదము. ఈ రెండు పదాల అర్థాలు కాకుండా వేరొక పదం వస్తుందన్నమాట. సో దీన్నే అన్య పదార్థము అని చెప్పేసి అంటాము. సో నెక్స్ట్ ఇందులో కలది కలవాడు అనే రెండు పదాలు సమాస పదాల చివరన వచ్చి చేరతాయి. ఇప్పుడు మీరు చూస్తే ఆజాను బాహుడు అన్నాడు. ఆజాను బాహుడు అంటే జానువుల వరకు బాహువులు కలవాడు అంటే వేరొక అర్థం వచ్చింది. రెండు పదాలు కూడా వేరువేరుగా ఉన్నాయి. సో ఆ రెండు పదాలని మనం విగ్రహవాక్యం చెప్తే ఏమొచ్చింది, వేరొక అర్థం వచ్చింది. సో ఈ విధంగా అన్య పదార్థ ప్రాధాన్యం కలిగినటువంటిది బహువ్రీహి సమాసము. నెక్స్ట్ వన్ ముక్కంటి, మూడు కన్నులు కలవాడు. నెక్స్ట్ వన్ చతుర్ముఖుడు, నాలుగు ముఖాలు కలవాడు. పద్మాక్షి, పద్మము వంటి అక్షులు కలది. దుష్టుడు, దుష్టమైన స్వభావం కలవాడు. దుష్టుడు, దుష్టమైన స్వభావం కలవాడు. ఇవి ఈ పాఠ్యపుస్తకంలోని బహువ్రీహి సమాస పదాలు. నెక్స్ట్ వన్ విశేషణాపూర్వపద కర్మధారయ సమాసము. చాలా ఈజీ అండ్ ఖచ్చితంగా అదే కర్మధారయ సమాసానికి చెందినటువంటి సమాసాలు అనేవి ఇవ్వటం జరుగుతుంది. చాలా ఈజీ. సో ఇంతకీ కర్మధారయం అంటే ఏంటి అంటే విశేషణము నామవాచకంతో కూడిన పదాన్ని కర్మధారయం అని చెప్పేసి అంటాం. ముందుగా కర్మధారయం అంటే ఏంటో తెలుసుకోవాలి. కర్మధారయం అంటే ఒక విశేషణం ఉంటుంది. మనకి ఇచ్చినటువంటి రెండు పదాల్లో ఒకటి విశేషణం ఉంటుంది, ఇంకొకటి నామవాచకం ఉంటుంది. సో ఈ విధంగా విశేషణము నామవాచకంతో కూడిన పదాన్ని కర్మధారయం అంటాం. మరి విశేషణ పూర్వపద కర్మధారయం అంటే ఏంటి? విశేషణం పూర్వపదంగా వచ్చింది అనుకోండి, విశేషణం పూర్వపదంగా వచ్చి తర్వాత ఉత్తర పదంగా నామవాచకం వచ్చిందనుకో, అది విశేషణ పూర్వపద కర్మధారయము. ఒకవేళ విశేషణం ఉత్తర పదంగా వచ్చి పూర్వపదంగా నామవాచకం వచ్చిందనుకోండి, అది విశేషణ ఉత్తర పద కర్మధారయము. అలా కాకుండా మనకి ఇచ్చినటువంటి రెండు పదాలు కూడా విశేషణమే అయితే అటువంటి మన సమాసాన్ని విశేషణ ఉభయపద కర్మధారయ సమాసం అని చెప్పేసి అంటాం. ఉభయం అంటే రెండు, విశేషణ ఉభయపద రెండు పదాలు కూడా విశేషణాలే అయితే దానిని విశేషణ ఉభయపద కర్మధారయం అని చెప్పేసి అంటాం. ఓకే, వీటికి సంబంధించిన పదాలు ఏంటో చూసేద్దాం. ధర్మ పథము, ధర్మమైన పథము, సనాతన ధర్మం, సనాతనమైన ధర్మం, తెల్ల ముఖం, తెల్లనైన ముఖం, చిన్న బిడ్డ, చిన్నదైన బిడ్డ, గురుతర బాధ్యత, గురుతరమైన బాధ్యత, వింత చప్పుడు, వింతయైన చప్పుడు, ప్రసన్న వదనం, ప్రసన్నమైన వదనం, ఘోర రణం, ఘోరమైన రణం, సుందర మేఘాలు, సుందరమైన మేఘాలు, కుటిల బుద్ధి, కుటిలమైన బుద్ధి, చిన్న పిల్ల, చిన్నదైన పిల్ల, చతుర వృత్తి, చతురమైన వృత్తి, పెరగన్ను, పెరయైన కన్ను, దొడ్డ ప్రభువు, దొడ్డవాడైన ప్రభువు, పసిపిల్లలు, పసివారైన పిల్లలు, చిరుదరహాసం, చిరుదైన దరహాసం, మధుర భక్తి, మధురమైన భక్తి, సరసవర్తనం, సరసమైన వర్తనం. ఓకే, సో నెక్స్ట్ వన్ ఉత్తమ లక్షణం, ఉత్తమమైన లక్షణం, మృదు మధురం, మృదువైనది, మధురమైనది. ఇవి మాత్రం ఇంతకు ముందు మనం చెప్పుకున్నటువంటివన్నీ కూడా విశేషణ పూర్వపద కర్మధారయాలు. ఈ రెండు మాత్రం మృదు మధురము, మృదువైనది, మధురమైనది. అలాగే మధుర మంజులము, మధురమును మంజులమును, ఈ రెండు కూడా విశేషణాలే కాబట్టి ఈ రెండు పదాలు 75, 76 ఈ రెండు పదాలు కూడా విశేషణ ఉభయ పద కర్మధారయ సమాసము. ఓకే, సో నెక్స్ట్ వన్ సంభావన పూర్వపద కర్మధారయ సమాసము. సంభావన పూర్వపద కర్మధారయ సమాసం అంటే ఏంటంటే ఈ సమాసం నందు మొదటి పదం సంజ్ఞానామవాచకంగాను రెండవ పదం జాతి నామవాచకంగా గాను ఉంటుంది. సంభావన పూర్వపద కర్మధారయ సమాసంలో మొదటి పదం అనేది సంజ్ఞానామవాచకంగా ఉంటుంది, రెండవ పదం అనేది జాతి నామవాచకంగా ఉంటుంది. ఓకే, ఇది TET and DSC వాళ్ళకి ఇంపార్టెంట్. మా 10th class విద్యార్థులు అయితే కనుక ఈ సమాస పదాల యొక్క అర్థాలు రాయాల్సిన పని లేదు కాబట్టి కేవలం మీరు విగ్రహ వాక్యాలు, సమాసం పేరు నేర్చుకుంటే సరిపోతుంది. చాలా సింపుల్గా గుర్తుపెట్టుకోండి. సంభావన పూర్వపద కర్మధారయం అంటే పేరు, ఏదైనా ఒక పేరుని తెలియజేస్తుంది అనమాట. సో గులాబీ పువ్వు, గులాబీ పువ్వు, ఇక్కడ గులాబీ అనేది సంజ్ఞానామవాచకం అన్నమాట. అంటే దానికంటూ ఒక గుర్తు పేరు ఉంటుంది. అలాగే పువ్వు అనేది ఏంటి? జాతి నామవాచకం. ఏవైనా పువ్వులు ఉంటాయి కదా, ఏ పువ్వునైనా అలాగే మనం అంటాం కాబట్టి అది జాతి నామవాచకం అవుతుందన్నమాట. సో గులాబీ పువ్వు, గులాబీ అనే పేరు గల పువ్వు. రౌలటు శాసనము, రౌలటు అనే పేరు గల శాసనము. యూరపు దేశము, యూరపు అనే పేరు గల దేశము. గుమ్మడి కాయ, గుమ్మడి అనే పేరు గల కాయ. ఓకే, ఈ నాలుగు కూడా సంభావన పూర్వపద కర్మధారయ సమాసాలు. ఇంకా ఏమైనా అదనంగా ఇస్తే గనక పేరుంటే ఖచ్చితంగా ఈ విధంగా విగ్రహ వాక్యం రాయాలి. గంగా నది, గంగా అనే పేరు గల నది. భారతదేశం, భారత అనే పేరు గల దేశం, ఈ విధంగా రాయొచ్చు. ఇవి సంభావన పూర్వపద కర్మధారయ సమాసాలు. ఓకే, నెక్స్ట్ వన్ రూపక సమాసం లేదా అవధారణ పూర్వపద కర్మధారయము. 10th class విద్యార్థులు రాయనవసరం లేదు, రూపక సమాసం అని రాస్తే సరిపోతుంది. TET and DSC వాళ్ళ కోసం అని ఇలా ఇవ్వటం జరిగింది. రూపక సమాసం లేదా అవధారణ పూర్వపద కర్మధారయము అంటే ఏంటంటే ఉపమేయంలో ఉపమాన ధర్మాన్ని ఆరోపించడం. మన అలంకారంలో కూడా చెప్పేసుకుంటాం కదా రూపక అలంకారం అని, అదేవిధంగా రూపక సమాసం కూడా అదే. సో నెక్స్ట్ ఏంటంటే శోకవహిని. వీటికి సంబంధించిన పదాలు చూస్తే శోకవహిని, శోకమనెడి వహిని, శౌర్య లక్ష్మి, శౌర్యమనెడి లక్ష్మి, దేహ పంజరం, దేహమనెడి పంజరము, రణ వ్యాపారము, రణమనెడి వ్యాపారము, దుఃఖ సముద్రము, దుఃఖమనెడి సముద్రము, గగన కాంత, గగనమనెడి కాంత, అనురాగ సాగరం, అనురాగమనెడి సాగరం, జ్ఞాన దీపం, జ్ఞానమనెడి దీపం, మరణ మృదంగం, మరణమనేడి మృదంగం. ఇవన్నీ కూడా రూపక సమాస పదాలు. ఓకే, నెక్స్ట్ వన్ అవ్యయీభావ సమాసం. అవ్యయీభావ సమాసం అంటే ఏంటి అంటే అను, యథ, ఆ, ప్రతి, స, పరి, అప, సహ, ఉప మొదలైన వాటన్నిటినీ కూడా మనం అవ్యయాలు అంటాం. ఇలా అవ్యయాలు పూర్వపద ప్రాధాన్యం కలిగి ఉన్నటువంటి సమాసం అవ్యయీభావ సమాసం.
TET and DSC వాళ్ళు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. అన్య పదార్థ ప్రాధాన్యం కలిగినది అయితే బహువ్రీహి సమాసము. ఇక్కడ ఏంటంటే పూర్వపద ప్రాధాన్యం కలిగి ఉన్నటువంటిది అవ్యయీభావ సమాసము. పూర్వపదంలో మనకి ఇచ్చినటువంటి పూర్వపదంలో ఈ అవ్యయాలు అనేవి ఉంటాయన్నమాట. సో వీటికి సంబంధించిన పదాలు ఏంటో చూద్దాం. యథావిధి, విధి ఎట్లో అట్లు. ఆబాల గోపాలం, బాలుర నుండి గోపాలుర వరకు. అనువర్షం, వర్షముననుసరించి. అనుకూలం, కూలముననుసరించి. యథాశక్తి, శక్తిని అనుసరించి. ప్రతి మాసం, మాసము మాసము. ప్రతిదినం, దినము దినము. అలా ప్రతి అని వచ్చిందనుకోండి, రెండు సార్లు అదే పదాన్ని రాస్తే సరిపోతుంది, ఉత్తర పదాన్ని. మాసము మాసము, దినము దినము అలా. నెక్స్ట్ వన్ ఉపవనం, వనమునకు సమీపం. సకుటుంబం, కుటుంబంతో సహా. లాస్ట్ ఎగ్జామ్స్లో ఈ సకుటుంబం అనేదే ఇచ్చాడు కాబట్టి అవ్యయీభావ సమాసానికి సంబంధించిన పదాలు ఇంపార్టెంట్ అని గుర్తుపెట్టుకోండి. ఓకే, నెక్స్ట్ వన్ నయీ తత్పురుష సమాసము. నయీ తత్పురుష అంటే ఇందు వ్యతిరేకమైనటువంటి అర్థం తెలియజేసే నా అనేటటువంటి అవ్యయం మొదటి పదంగా ఉంటుందన్నమాట. ఇది హల్లు పరమైతే అకారంగా గాను, అచ్చు పరమైతే అన్గా గాను మారుతుందన్నమాట. వ్యతిరేకం. అసాధారణం ఉందనుకోండి, సాధారణం కానిది. కానిది అనేది వ్యతిరేకమైనటువంటి అర్థమే కదా. ఆ విధంగా అసాధారణం అంటే సాధారణం కానిది. నిష్కల్మషము, కల్మషము కానిది. అబద్ధం, బద్ధం కానిది. అమాయకం, మాయకము కానిది. అనూహ్యము, ఊహ్యము కానిది. అలోభము, లోభము కానిది. అసహ్యము, సహ్యము కానిది. అవివేకి, వివేకం లేనివాడు.
తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.